హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు శం శనీశ్వరాయ నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి. రేపే vaishaka Amavasya, ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజే శని జయంతిని కూడా జరుపుకుంటారు. అయితే ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, 7 జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ ఒంట్లోని నెగటివ్ అంతా కూడా పోతుంది. అంతేకాదు, ఈరోజు ఎవరైతే నీటిలో ఇదొక్కటి వేసుకొని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు ఆ స్నాన నీటితో తుడిచిపెట్టుకుపోతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది. దేనిని అయినా సరే సాధించే శక్తి వస్తుంది. నరఘోష, నరపీడ, నరదృష్టి అన్నీ పోతాయి. మీ శరీరంలోని నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతారు. మీకు తిరగనేదే ఉండదు. మరి vaishaka Amavasya రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Shani Jayanti రోజు గోవు కనిపిస్తే ఆవు గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. vaishaka Amavasya నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం 9 గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంది. ఒక వ్యక్తిని శిక్షించడం లేదా ఆశీర్వదించడం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకునే సాంప్రదాయం ఉంది. శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి శని మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవుడు జీవితంపై శనిదేవుడి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి శనిదేవుడు. నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలను తీసుకురాగలడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుడిని చూసి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయన కూడా పరమేశ్వరుడిలాగా, వెంకటేశ్వరునిలాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ ఈ Shani Jayanti రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని శని దోషం లేదా శనికి సంబంధించిన ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుంచి బయటపడేందుకు Shani Jayanti ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. శని దోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాలు వంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తేలవు, శత్రువులు పెరుగుతారు, రోగాలు నయం కావు. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. Shani Jayanti అనేది శనిదేవుని అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం. ఈ రోజున శనిదేవుణ్ణి అతనికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు, శమి ఆకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శని దోషం, శని ప్రభావం పోతుంది. Shani Jayanti రోజున ఏదైనా శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవునికి నమస్కరించాలి. ఒక గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకుని దానం చేయాలి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శని పీడ పోవాలంటే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. గోవును సంరక్షించడం మన బాధ్యత. సనాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి పొందాలంటే గోవును పూజించమని ఋషులు, పెద్దలు చెప్పేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్య అభివృద్ధి, ఐశ్వర్య అభివృద్ధి జరగాలంటే కేవలం గో సంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు. గో సంపద ఉన్నవాళ్ళు ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటారని శాస్త్రవేత్తలు కూడా యథార్థమే. అంతేకాదు, మానవుని మనసును భగవంతుని వైపు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తుంది. గోక్షీరం తల్లిపాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమాల్లో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచకము, పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ అత్యంత పవిత్రమైనవే. గోదానం సర్వోత్కృష్టమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలు అయితే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం చేస్తారని పురాణాలు చెప్తున్నాయి. గృహ ప్రవేశ సమయంలో గోవును ముందుగా గృహంలోనికి తీసుకువెళ్ళడం మన ఆచారం. గోవును రక్షించడం అంటే పరమాత్మను పూజించడమే. ప్రకృతి, మానవుడు పరస్పర పోషకాలు కనుక ప్రకృతిలో భాగమైన గోవును సంరక్షించడం మానవుని కర్తవ్యమే. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాల సమయం గడపడం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఈ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. తరువాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావాల్సిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు త్రాగటం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవులకు ఉన్నాయి. అందుకే ఒక గోవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ, విష్ణువు నివసిస్తుంటారు. అగ్రభాగాన తీర్థస్థానములు, స్థావరం, జంగములు అలలారి ఉంటాయి. శిరస్సుకు మధ్య భాగం శంకరుని గుహ అంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉన్నాయి అని అథర్వణ వేదం చెబుతున్నది. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి దిగివచ్చిన ఆ శ్రీనివాసుడికి శివుడు, బ్రహ్మ ఆవు దూడలుగా మారి ఆకలి తీర్చారు. ఏడుకొండలవాడు అయిన వెంకటేశ్వరుని గోవింద అనే భక్తులే ఎక్కువగా స్తుతిస్తూ ఉంటారు. ఆ శ్రీహరికి ఇంత ప్రీతిపాత్రమైన గోవులో త్రిమూర్తులతో సహా సకల దేవతలు నివసిస్తుంటారు. ఏ యజ్ఞ కార్యం ప్రారంభించాలన్నా ఆవు పేడతో యజ్ఞశాలను శుద్ధి చేయాలి. ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం జరగదు. ఆవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతునికి అత్యంత శ్రేష్టమైనది. ప్రతిరోజు భక్తితో గోసేవ చేస్తే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ vaishaka Amavasya రోజు స్నానం చేసే నీటిలో వట్టి వేర్లు లేదా 5 వేప ఆకులను కానీ లేదా చిటికెడు పసుపును కానీ వేసుకుని స్నానం చేయాలి. వట్టి వేర్లు నీటిలో వేసుకుని స్నానం చేయడం వలన శరీరానికి చలువ చేస్తుంది. వట్టి వేర్లు బయట ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి కనుక కొని తెచ్చుకొని ఆ వట్టి వేర్లు తెచ్చుకొని నీటిలో వేసుకొని స్నానం చేయండి. లేదంటే 5 లేదా వేప ఆకులు తెచ్చి ఆకులను నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. అసలు ఏమీ దొరక్కపోతే చిటికెడు పసుపుని నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ ఒంటిలోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అంతేకాదు, ఈరోజు ఎవరైతే నీటిలో ఇదొక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారు ఈ పాపాలు ఆ స్నాన నీటితో తుడిచిపెట్టుకుపోతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. దేనినైనా సరే సాధించే శక్తి వస్తుంది. నరఘోష, నడపీడ, నరదృష్టి అన్నీ పోతాయి. మీ శరీరంలోని నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతారు. మీకు తిరుగనేదే ఉండదు. మీరు కూడా ఈరోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.